Chandrababu హామీలను ఎవరూ నమ్మడం లేదన్నారు ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమ సలహాదారు చంద్రశేఖర్ రెడ్డి. టీడీపీ హయాంలో జరిగిన వేధింపులు, అవమానాలు ఉద్యోగులకు ఇంకా గుర్తున్నాయన్నారు. ఎంప్లాయీస్ని మోసం చేసిన చరిత్ర చంద్రబాబుదైతే హామీలను అమలు చేసిన ఘనత సీఎం జగన్ అన్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు వైసీపీ వెంటే ఉన్నారన్నారు చంద్రశేఖర్ రెడ్డి.
ఉద్యోగస్తులను కానీ పెన్షనర్స్ను కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ఎంత రెచ్చగొట్టినా వాళ్ళకి గుర్తే ఉంది. మీరు ఇంతకుముందు మీరు రూల్ చేసినప్పుడు జన్మభూమిలని చెప్పి మరి ఎక్కడంటే అక్కడ మీటింగులు పెట్టి అక్కడికి ఉద్యోగస్తుల్ని ఆ సభల మీద స్టేజ్ల మీదకి పిలిచి వాళ్ళను నానా మాటలు మాట్లాడి వాళ్ళను చిన్నపుచ్చినటువంటి సంఘటనలు ఎంతోమంది ఆ స్టేజ్ మీద మరి హార్ట్ ఫెయిల్ అయి పడిపోయినటువంటి సంఘటనలు కూడా ఉద్యోగస్తులు ఈరోజు మర్చిపోలేదు అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్తున్నారు, నేను వస్తే ఉద్యోగస్తులకు రావాల్సినటన్నీ కూడా ఇచ్చేస్తా, నేను వస్తే ఒకటో తారీఖునే జీతాలు ఇచ్చేస్తా, అవి ఇవి అని చెప్పేసి మరి ఒట్టొట్టి మాటలు మరి చెప్తున్నాడు. అది ఎవ్వరు కూడా ఈరోజు నమ్మే పరిస్థితులు లేరు. అదేవిధంగా మరి ప్రభుత్వం పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ రిపోర్ట్ను కూడా మరి జూన్ మాసాంతానికి తెప్పించుకొని జూలై ఒకటో తారీఖు నుంచి పన్నెండవ పిఆర్సీ ఇంప్లిమెంట్ చేస్తుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్స్, వాళ్ళ ఫ్యామిలీసు, మీ ఫ్రెండ్ సర్కిల్ అందరికి కూడా చెప్పి మరి భారీ ఎత్తున మరి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఒక్కసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసి బడుగు వర్గాలకు సేవ చేసి ఈ రాష్ట్రాభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి కూడా ప్రతి ఉద్యోగిని, పెన్షనర్ని కూడా కోరుకుంటున్నాను.